చూశారు కదండి, ఇక్కడ మైనారిటీ తీరిన పిల్లల్ని అందులో ఒకే ఒక వ్యక్తి ఉందంట మైనారిటీ తీరిన వ్యక్తి. అదే తను కూడా 20 సంవత్సరాల లోపే ఉంటుందంట. మిగిలిన పిల్లలందరూ ఏదో వేరే చోట ఎక్కడో బైక్ రేసింగ్ జరిగిందని చెప్పేసి వీళ్ళు తీసుకెళ్ళిందంట. మాకు బైక్లే రేవండి, రేసింగ్లు ఎక్కడ ఉంటాయి సార్ అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా తెల్లారుజామున వచ్చి గులకరాళ్ళ కేసులో తీసుకెళ్లారని చెప్పేసి అంటున్నారు. అయ్యో అంటే పాపం పేద పిల్లలు అంటే మీకు చాలా అలుసుగా ఉందా మీకు, మాకేదో సినిమాలో చూపించిన విధంగా మమ్మల్ని ఇది చేస్తారని చెప్పి అంటున్నారు. ఇప్పుడు అడిగే ప్రయత్నం చేస్తారు.
అక్కడెక్కడో గంగానమ్మ గుడి, ఇక్కడెక్కడో ఒడ్రోలు కుర్రోలు, వాళ్ళు పని చేసుకునే వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ వీళ్ళ మీద కేసులు పెట్టేసేసి మీ రాజకీయం అంతా ఇక్కడ పులి వేస్తే ఎవరు బాధ్యులు దానికి?
మీరు అసలు ఆ సంఘటన జరిగిందని భావిస్తున్నారా? రాళ్ళు పెట్టుకుంటుంది
రాళ్ళు వీళ్ళు ఎందుకు కొడతారండి? వీళ్ళు ఏదో ఉదయం పనికి వెళ్తారు.
కానీ కొంతమంది అంటున్నారు యాక్చువల్గా అయితే రాళ్ళు గిళ్ళు కాదు, ఏదో దండ కోసిపోయిందని అన్నారు.
అంటే మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా? సాక్ష్యం ఉందా? సాక్ష్యం ఉంటే చూపించండి.
ఓకే.
ఫలానా పిల్లలు జరిగారు అని సాక్ష్యాలు ఉంటే అది మీరు పట్టుకెళ్ళండి. వాళ్ళు అసలు చేయాల్సిన పని ఏంటి పిల్లలకి, చిన్న పిల్లలకి,
చిన్న అందరూ మైనారిటీ దగ్గర చిన్న చిన్న పిల్లలు 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు.
మైనారిటీలు వాళ్ళు ఏదో అల్లరి చిల్లరికి తిరిగే వాళ్ళు తప్ప రాళ్ళు వేసి కొడితే సీఎం హోదాలో ఉన్నవాడిని చిన్న పిల్లలు కొడతారా?
ఓకేనండి.
చెప్పుకోవడానికి ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారు?
1450 మంది పోలీసులు ఉన్నారు, స్పెషల్ టీములు ఉన్నాయి. వీళ్ళు మొత్తం కలిపి ఏం చేస్తారు?
ఏం చేశారు వీళ్ళంతా? వాళ్ళని పట్టుకోమనండి, అసలు వాళ్ళని పట్టుకోకుండా చిన్న పిల్లల్ని, మైనారిటీ పిల్లల్ని పట్టుకుని ఏం చేస్తారు? తీసుకెళ్ళి ఏం చేస్తారు? 4 రోజులు వీళ్ళ మీద రుద్దుతారు, అసలు వాళ్ళు తప్పుకుంటారు. మీ రాజకీయం కోసం ఇదంతా చేస్తున్నది.
ఏరియాలో కొట్టాలి కదా.
దాంట్లో ఒక స్కూల్లో వివేకానందలో స్కూల్లో చాలామంది ఉన్నారు. మా పిల్లల్ని పట్టుకెళ్ళడం అంటే మేము మైనారిటీ తిరణాలని ఏమైనా ఉంటే మీరు చూసుకోవాలా, మమ్మల్ని పట్టుకెళ్ళడం మీకు కరెక్ట్ కాదు.
రాజకీయ పరంగా చూసుకోండి.
ఇది బాగా ఖండిస్తున్నాం మేము, మీకు మాత్రం కన్ఫామ్. ఇది అంటే మీకు ఈ పిల్లల్ని పట్టుకెళ్ళడమా, ఇది కరెక్ట్ కాదండి.
బ్రేక్ న్యూస్, ఎన్టీవీలో బ్రేక్ న్యూస్ రా, పలానా సింగనాథ్ వడ్డీ కాలనీలో కుర్రోళ్ళు.
మీకు ఏదైనా సరే ఇది కరెక్ట్ కాదు, మీరు చూసుకోవడమే. ఏమనంటే మమ్మల్ని పట్టుకెళ్తాను.
ఏంటది, ఏం జరుగుతుంది దరిద్రం
ఇంకా నయం రౌడీ షీట్లు పెట్టాల్సిందండి మా మీద.
చెప్పండి చెప్పండి ఏంటండి
కాదు సార్. ఎన్టీవీలో బ్రేక్ న్యూస్, వడ్డీ కాలనీ కుర్రోళ్ళు, వడ్డీ కాలనీ కుర్రోళ్ళు బ్రేక్ న్యూస్ వస్తుంది సార్ ఇప్పుడు. ఏంటి సార్, ఇప్పుడు దాకా ఏ పార్టీకి మేము సపోర్ట్ చేయలేదు.
అది?
ఎవడు తెలుగుదేశం కానీ వైసీపీ కానీ వాళ్ళ నాన్న కాంగ్రెస్ కానీ ఎప్పుడు సపోర్ట్ చేయలేదు మేము. మాకు ఎవడొస్తే వాడు మేము చేసుకుని మా రెక్కల కష్టం మీద ఆధారపడంగా పెడితే తింటాం, పెట్టకపోతే ఉంటాం, అంతేగాని ఏంటి సార్ ఇది? ఏంటిది వడ్డీ కాలనీ ఏంటి ఏంది? రేపొద్దున ఈడైంది, రేపొద్దున కూడా వస్తాడు వాడు చేస్తాడు.
పాడు చేస్తాను చిన్నపిల్లలు.
అవును సార్, చిన్నపిల్లలు, మైనార్టీ పిల్లలు.
ఆయన అసలే మీరు చాలా పేదరికంతో ఉన్నట్టున్నారు. చిన్నపిల్లలు చదివించుకోలేక చదువులేక.
అవును సార్, ఈ చదివించుకోలేక వచ్చే కూలి సాలక ఇప్పుడు వాడికి 7 రూపాయలు వద్ది. ఇప్పుడు ఎంత ఎంత 2 కోటలు తాగుతాడు, 7 రూపాయలు అయిపోద్ది. ఏంటి సార్, అయినా కానీ ఎవడు అడగలేదు ఇప్పుడు దాకా. మా బాధలు మేము పడుతున్నాం, మా ఉన్న కొంప అక్కడ కూడా పోతున్నాం, అంతేగాని ఏంటి వాడి గులకరాయి అయితే ఏమన్నా కోట్లు వస్తాయి మాకు? రావు కదా.
అవును.
అవును సార్, వాళ్ళు ఎప్పుడో గొప్ప వాళ్ళు, వాళ్ళ గురకాయ అయితే మా కోట్లు వస్తాయా? మా కాలనీలో నాకు డెవలప్ చేస్తారు ఎవడన్నా? చేయడు కదా. ఏంటి దరిద్రం ఏంటి మాకు?
మా అరే బేక్ న్యూస్ అంటే పిల్లలు రోడ్డు మీద ఆడుకునే పిల్లలందరూ తీసుకెళ్లారు.
ఏమన్నా గ్రౌండ్ ఉంటే గట్టి అలా గ్రౌండ్.
ఇప్పుడు ఏది గ్రౌండ్ లేదు, ఆడుకుంటున్నారు పిల్లలు, తీసుకెళ్లారు. ఎవడెవడో రాయితే తేరక దొరికింది అంటే లేబర్ కాలనీ అంటే. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఎవడో లేడు ఇంత దరిద్రంగా. ఏం చేశారు పిల్లలు? సాక్ష్యాధారాలు ఉన్నాయా? ఎక్కడా కృష్ణవాడ సెంటర్, అది గంగన్న గుడి ఎక్కడ, ఇక్కడ ఎక్కడండి?
గంగన్నగుడి దగ్గర మొత్తం తీసుకెళ్ళిన పిల్లలు మొత్తం ఎన్ని సంవత్సరాలు లోపు అనుకుంటున్నారు సార్?
అంతా మైనార్టీ తిరిగిన పిల్లలేనండి. వాడు సతీష్ గాడు ఒక్కడే కొంచెం మైనార్టీ తిరిగినోడు. వాడు మున్సిపాలిటీ పని చేస్తాడు. వాడు ఎప్పుడు పొద్దున వెళ్తే సాయంత్రం వస్తాడు. వాడు నైట్ కూడా డ్యూటీ చేస్తాడు. వాడు. ఏంటిది ఏమన్నా పత్తనా?
మిగిలిన పిల్లలందరూ చదువుకుంటున్నారండి లేకపోతే పాప పనికి వెళ్ళే పిల్లలండి?
అంతా మైనార్టీ తిన వాళ్ళే, పనికి వెళ్ళే పిల్లలు. ఇప్పుడు ఒడ్రి కాలనీ అంటే ఒక లేబర్ కాలనీ.
సార్ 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 మీరు ఆగండి సార్, మీరు చెప్పండి సార్.
ఈ రోడ్డు సార్ అది.
కాలనీ సార్
ఇది తప్పు కదండి. ఏమన్నా ఉన్నవాళ్ళు అంటే ఏదో అనుకోవచ్చు, లక్షల లక్షలు పెట్టి వస్తారు. మన కత్తి కోడి కత్తి సీన్ తీసుకెళ్ళారు. అలాంటి ఎవడో లేబర్ దొరకాలి కానీ తప్ప ఏం లేదండి. ఇది తప్పండి. ఇది మీకు ఏదైనా రాజకీయం ఉంటే రాజకీయం చూసుకోవాలి కానీ ఇది చాలా రాంగ్. ఇది ఏంటంటే ఎవడో అరే రాత్రి వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళింది ఎందుకంటే ఎవడో ప్రకాష్ నగర్లో బైక్ రేస్ మీద పడిపోయారంట.
ఓ చేసిన తప్ప కూడా మమ్మల్ని అన్నదాన్ని అలాంటి దాన్ని కూడా మమ్మల్ని పట్టించుకుంటారట సార్. మేము లేదు
ఆ కేసు మీద రాత్రి పిల్లల్ని తీసుకెళ్లారు. ఎవడో కృష్ణవాడ సెంటర్ ప్రకాష్ నగర్లో బైక్ రేస్ పెట్టుకుంటే వాళ్ళు ఎవడో తెలియదు, ఇక్కడికి పోయి తీసుకెళ్లారు. రాత్రి ఏమో బైక్ రేస్ అని తీసుకెళ్లారు. ఇప్పుడేమో ఆ గులకరాల కేసు మీద ఇరికిచ్చారు. బేక్ న్యూస్ అని ఎన్టీవీలో వస్తుంది కదా.
అసలు ఓట్లు వీళ్ళకి వెయ్యాలన్నా లేకపోతే వేయకూడదన్నా అసలు కాక ఇవన్నీ చేసేస్తున్నారు
ఓకే
అరే వీళ్ళకి అనకూడదు కానీ ఓటింగ్ లేదు కాబట్టి ఈ ఏరియాని నాశనం చేస్తున్నారు వీళ్ళు.
చెప్పండి.
కాదు సార్, తప్పు. అందరూ ఆంధ్రప్రదేశ్ అంటే జగనన్న పిల్లలే. వేసిన ఒక కొడుకు ఉంటాడు, తప్పు చేసిన ఉంటాడు, తప్పు చేయనివాడు ఉంటాడు.
సార్. గత 20
జగనన్నకు ఓటేసిన వాళ్ళు అందరిలో ఒకడొకడు ఉంటారు కదండి. అందరినీ ఇలా ఇబ్బంది పెట్టకూడదు. కరెక్ట్గా తెలుసుకోండి, ఎవడు చేశాడో ఏం చేశాడో తెలుసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టండి, తప్పు లేదు. కానీ రాత్రి బైక్ రేస్ ఎవడో పెట్టుకున్నాడు అంటండి. ఈ ఏరియాలో బైకులు ఉన్నోళ్ళు రేస్ బైకులు ఉన్నా లేరండి.
<laughs>
రెక్కాడితే డొక్కాడోళ్ళు ఇలా ఏరియాలు అందరూ.
సైకిల్ ఉన్న వాళ్ళు లేరు సార్.
అది ఎక్కడ జరిగిందండి బైక్ రేసు?
పాయకపురంలో జరిగిందంటండి. అక్కడ ఎవడో పడిపోయాడంట. పొద్దున వచ్చారు ఈ ఏరియాకి, ఆ బైక్ రేస్ పెట్టుకున్నారని తీసుకెళ్లారంట 15 మంది పిల్లల్ని. పొద్దున బైక్ రేస్ అయ్యింది, ఇప్పుడేమో గులకరాయి కేసు అయింది. ఏంటి సార్ ఇది?
అయితే నిన్న పొద్దున తీసుకెళ్ళారా బైక్ రేస్? అంటే బైక్ రేస్ రాత్రి తీసుకెళ్ళారా?
పొద్దున రాత్రి తీసుకెళ్ళారంట బైక్ రేస్కి. బైక్ రేస్ ఏంటి సార్? మేమేమో రోజుకు వచ్చి 400-500 కూలి చేసుకున్నారు. బైక్ రేస్ ఏం చేస్తారు సార్ మా వాళ్ళు?
అంటే గులకరాయి కేసుకేమో పొద్దున్న తీసుకొని వెళ్ళారా?
రాత్రి బైక్ రేస్ అయింది తీసుకెళ్ళారు, పొద్దునకు వచ్చేలా గులకరాయి కేసు అయింది. అది ఏంటి సార్ ఇది చాలా రాంగ్.
అయినా మేము పొద్దున్నలెత్తే పని చేసుకున్న వాళ్ళం, మేము పొద్దున్నలెత్తే పని చేసుకున్న వాళ్ళం. మా పిల్లలు అయినా రాళ్ళు రప్పలతో పని చేస్తారా? అయినా మా పిల్లల్ని పట్టుకెళ్ళటం ఏంది? పని ఒడ్రోళ్ళం అసలు అలాంటి పనులు మేము చెయ్యం, అన్నం తినే వాళ్ళమే మేము. అయినా పిల్లల్ని పట్టుక పొద్దున అనంగా తీసుకెళ్ళారు, వాళ్ళకి తిండి తిప్పలేం వద్దా? అయినా వాళ్ళు అయినా వేసారని గ్యారంటీ ఏంటి? అట్ట తీసుకెళ్ళటం ఏంది వాళ్ళని?
అంటే వాళ్ళు పనిచేసే పిల్లలేనమ్మా?
మేము ఒడ్రు పని చేసుకునే వాళ్ళేనండి, రాళ్ళు రప్పలతో ఆడరు మా పిల్లలు. అయినా మా పిల్లల్ని తీసుకెళ్ళటం ఏంది? వేసిన వాళ్ళు ఎవరో వాళ్ళని పట్టుకోవాలి, ఉట్టి ఉట్టి వాళ్ళని తీసుకెళ్ళటం ఏంది వచ్చి?
ఎవడు దొబ్బేసినా ఏం చేసినా 99% వైఎస్ఆర్సీపీకి వేసారు ఈ ఏరియా వాళ్ళు.
ఈ స్కూల్ పోయిన కాడ నుంచి సార్ చాలా ఇబ్బంది అయిపోతుంది సార్.
ఇప్పుడేదో ఏంటి సార్ ఇది?
స్కూల్ లేక, ఈ బీజేపీ స్కూల్ లేకుండా చాలా ఇబ్బంది పడిపోతున్నారు పిల్లలు కూడా.
ఏమండి
అక్కడ ఇదివరకు అంటే కొద్దిగా ఏదో రకంగా ఉండేది.
ఈ స్కూల్స్ కాదురా, ముందు ఏంటి వాంటెడ్. ఇప్పుడు మద్రాసులో లేబర్ కాలనీ తీసుకెళ్ళి ఏదేది కేసు ఇరికెత్తారు చూడు, అట్ట తయారైంది సార్ ఇది.
అంటే దాదాపుగా సినిమాలో చూసిన సిచ్యువేషన్ ప్రస్తుతానికి కనబడుతుంది.
అదే సార్, అదే జరుగుతుంది ఇప్పుడు. ఇగో మెయిన్ క్యాండిడేట్ వస్తున్నారు, బ్రిడ్జి దిగంగానే ఇది ఒక లేబర్ కాలనీ ఉంది, అలా చేస్తున్నారు తప్ప సార్ ఈ ఏరియాలో ఒక 10 రూపాయలు వస్తే పని చేసుకునే వాళ్ళే తప్ప ఎవరికి ఏ పార్టీ సంబంధించిన ఎవరు లేడు సార్. అందరూ పని చేసుకుంటారు.
పొద్దున్నే.
అసలు మాకే సంబంధం సార్, వాడెవడో.
అక్కడెక్కడో గంగానమ్మ గుడి, ఇక్కడెక్కడో ఒడ్రోలు కుర్రోలు. వాళ్ళు పని చేసుకునే వాళ్ళు చిన్నపిల్లలు. వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ వీళ్ళ మీద కేసులు పెట్టేసేసి మీ రాజకీయం అంతా ఇక్కడ పులిమేస్తే ఎవరు బాధ్యులు దానికి?
మీరు అసలు ఆ సంఘటన జరిగిందని భావిస్తున్నారా? రాళ్ళు పెట్టుకుంటుంది దాని మీద.
రాళ్ళు వీళ్ళెందుకు కొడతారండి? వీళ్ళు ఏదో ఉదయం పనికి వెళ్తారు.
కానీ కొంతమంది అంటున్నారు యాక్చువల్గా రాళ్ళు గిళ్ళు కాదు, ఏదో దండ కోసిపోయిందని అన్నారు.
మీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా? సాక్ష్యం ఉందా? సాక్ష్యం ఉంటే చూపించండి.
ఓకే.
ఫలానా పిల్లలు జరిగారు అని సాక్ష్యాలు ఉంటే అది మీరు పట్టుకెళ్ళండి. వాళ్ళు అసలు చేయాల్సిన పని ఏంటి పిల్లలకి, చిన్న పిల్లలకి
చిన్న అందరూ మైనారిటీ దగ్గర చిన్న చిన్న 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు.
మైనారిటీలు వాళ్ళు ఏదో అల్లరి చిల్లరికి తిరిగే వాళ్ళు తప్ప రాళ్ళు వేసి కొడితే సీఎం హోదాలో ఉన్నవాడిని చిన్న పిల్లలు కొడతారా?
ఓకేనండి.
చెప్పుకోవడానికి ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారు?
1450 మంది పోలీసులు ఉన్నారు, స్పెషల్ టీములు ఉన్నాయి, వీళ్ళు మొత్తం కలిపి ఏం చేస్తున్నారు?
ఏం చేశారు వీళ్ళంతా? వాళ్ళని పట్టుకోమనండి, అసలు వాళ్ళని పట్టుకోకుండా చిన్న పిల్లల్ని, మైనారిటీ పిల్లల్ని పట్టుకుని ఏం చేస్తారు? తీసుకెళ్ళి ఏం చేస్తారు? 4 రోజులు వీళ్ళ మీద రుద్దుతారు, అసలు వాళ్ళు తప్పుకుంటారు.